హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చివరి వరకు చూసి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ నేనైతే టీ తాగేసి ఇంకా రెడీ అయిపోయానండి. ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, బాబుని చూడడానికి అయితే వెళ్తున్నాము మా తోడికోడలు వాళ్ళ ఇంటికి. ఇంకా ఈ మధ్యకాలంలో వెళ్ళలేదన్నమాట, చాలా రోజులు అవుతుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒకసారి వెళ్ళేసి చూద్దాము ఎలా ఉన్నారు ఏంటి అనేది ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము.
ఇంజక్షన్ వేసిందా నీకు?
చూడండి, మూడు ఇంజక్షన్లు వేసారంట, అయినా కూడా ఆడుతూనే ఉన్నాడు.
ఇంజక్షన్ వేసిందా నీకు?
ఇంకా కాకపోతే కొంచెం కాలు కదిలిచినప్పుడు
దగ్గర వేసుకోండి, ఫ్యాన్ గాలి తగులుతుంది.
సరే వద్దులే, ఈసారి వద్దులే.
దగ్గర వేసుకో.
ఈసారి
కొంచెం దగ్గరికి వేసుకోండి, ఫ్యాన్ గాలి తగులుతుంది, షార్ట్ అయింది కదా.
ఈసారి వద్దు, ఈసారి వద్దులే, వద్దులే, సరేనా? వద్దులే.
కొంచెము దగ్గరికి వేసుకుంటే
పన్ను
ఇది కూడా రావట్లేదా? అంటే ఉన్నాయా? లైటింగ్.
ఎందుకు చాలా తీస్తూనే ఉన్నావు.
ఏడి బాబాయ్? ఏడి బాబాయ్? ఏడి?
లేదు.
ఇటున్నాడా? ఇటుందా? ఇటుంది డాడీ?
అవును, బజార్ నుంచి తెప్పించుకోవా?
డాడీ ఏంటంటే చాలా లక్కీ కాదు.
వాళ్ళ మామ చెప్తే అడుగుతాను.
చేస్తారు బాబాయ్ ఇటుకుంటుందా? పచ్చది ఉందా? పసుపు పచ్చది పరుచుకుంటుంది.
వాడికి ఏమన్నా చేద్దామంటే వేయలేదు వాడు.
అది అటు వేద్దామని, తలకాడ వేద్దామని వస్తుందా ఫోక్స్?
తలకాడ కాదు, కింద ఇటు రాయరండి.
రాయిరా.
ఏమైందిలే.
ఏంది ఏందో చేస్తున్నారని అర్థమైంది.
హాయ్.
జూనియర్ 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 అది అటు అటు బాబాయ్కి వెళ్ళి చూడమ్మా, ఇటు చూడు నానా, ఇటు చూడు డాడీ.
లోలో పెట్టి
అరే అరే బాబాయ్ పిలుస్తుండ చూడు, బాబాయ్ పిలుస్తుండమ్మా, బాబాయ్ పిలుస్తున్నానా?
సౌండ్ వస్తుంది, పాడైపోయింది.
కనపడలా? చూడు, పక్కకి తిరిగి చూడు నానా.
అది
పక్కకి తిరుగు జానా, పక్కకి తిరిగి కనిపిస్తాడు.
కానీ సౌండ్
అవునా?
నేను అదే అనుకుంటున్నా, సన్నగా చల్లగా లేదని.
పక్కకి తిరుగమ్మా. రోజు ఈ టయానికి పాపం స్నానం చేయించి ఫ్రెష్గా పండేసే పరిస్థితి.
అవును,
ఇంజక్షన్ వేయించేసరికి ఇంకా ఏడ జ్వరం వచ్చిందేమని.
ఐస్ చేస్తాను. నేను ఇంటికాడ ఉన్నాగా పర్వాలేదు.
వెయ్యి రూపాయలున్నర కూడా
ఏది బాబాయ్? ఏడి బాబాయ్? ఏడి ఏడి బాబాయ్?
కొంచెం ఎంత కదా.
ఏడి? కనపడలా? కనపడలా?
నువ్వు పెట్టే
చూడలా నువ్వు? చూడలా?
డబ్బులు ఉన్నాయి నీ కాడ చిల్లరా?
చూడ
ఇయ్యి అయితే
కనపడలా? కనపడలా? జూనీ
నువ్వు మాస్క్ పెట్టుకో
నేనా
అంతే.
జలుబు నాకా నీకా? నీకు కదా, నువ్వు కదా పెట్టుకోవాలి జుని మాస్క్. నేను పెట్టుకునేనా? నేను పెట్టుకున్నా జుని. జుని జరి ఇంకా ఎంత వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు కూడా రావట్లేదా? గుంటలు అడ్డం ఉన్నాయా? వెయిటింగ్.
చాలా చేస్తున్నాను.
ఏడి బాబా? ఏడి బాబా? ఏడి? ఇటున్నాడా? ఇటుండా? ఇటుండు డాడీ? డాడీ బాబా ఎటున్నాడమ్మా? ఎటున్నాడు నాన్న? ఎటున్నాడమ్మా? ఎటున్నాడు తండ్రి? ఎటున్నాడమ్మా బాబా? ఏడి? ఎటున్నాడు బాబాయ్? పక్కకున్నాడా? పక్కకున్నాడా? డాడీ అమ్మో భయపిస్తున్నావా? భయపిస్తు భయపిస్తున్నావా? భయపిస్తున్నావా?
నువ్వైతే ఆకర్షిస్తున్నావు
ఏందంట? చాలా లక్కీ గారు.
ఏదో ఒకటి నవ్వులుతా నీకెందుకను.
ఏం నవ్వుతున్నావు? ఆ? ఆ, ఏం నవ్వుతున్నావు? ఆ? ఏం నవ్వుతున్నావు కదా? ఆ, ఆ, ఉమ్. చెప్పు. ఉమ్? తిన్నావా లేదా? ఆ? తినలేదా? ఏం తిన్నావా లేదా? ఆ, తిన్నావా? ఏం తిన్నావు? ఆ? ఏం తిన్నావు? అరే తిన్నావా?
అన్నీ తింటాడు. వాళ్ళ అమ్మ ఏం తింటే అది తింటాడు.
అన్నీ ఫ్లేవర్స్ వెళ్తాయి అంట, నేనేం తింటే.
అవును.
ఏం సంగతులు? ఆ?
ఇంజక్షన్ వేసారా ఉదయం? వేసారా? వేసారా లేదా? వేసిండ్రా? వేశారు.
ఎవరే గడ్డ
ఆ? నీ పేరు జయరావా ప్రశాంత? ఆ? తెలీదా? తెలీదా?
ఇంకొంచెం కానీ అయితే కానీ
ఇంకోటి రావట్లేదా? అంటే అర్థం ఉన్నాయా? లైటింగ్.
ఎందుకు చాలా తీస్తూనే ఉన్నావు.
ఏడి బాబాయ్? ఏడి బాబాయ్? ఏడి?
లేదు.
ఇటున్నాడా? ఇటుందా? ఇటుందా? అది
అవును, బజార్ నుంచి తెప్పించుకోవా?
ఏది బాబాయ్? ఏంటంటే చాలా లక్కీ కాదు.
వాళ్ళ మామ చెప్తే అడుగుతాను.
చేస్తా బాబాయ్ ఇటు ఉంటుందా?
ఇంకా మేము అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయామండి. పావుతక్కువ ఆరింటికి వెళ్ళాము. ఇంకా ఎయిట్ అవుతుంది టైము. మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. అయితే ఎవ్వరని చెప్తే వింటున్నాడండి, బాగా వింటున్నాడు అనమాట ఈ వయసుకే. ఇప్పుడు వచ్చేసి నాలుగో తేదీకి బాబుకి వచ్చేసి ఫోర్త్ థర్డ్ మంత్ వస్తుంది నాలుగో తేదీకి. అసలు మూడు నెలలు అట్టే గడిచిపోయాయి. మొన్న పుట్టినట్టుంది వీడైతే, అప్పటికే ఇన్ని రోజులు వచ్చేసాయా అనిపించింది నాకైతే. బాగున్నాడు, భలే నవ్వుతున్నాడు అనమాట. బాగా ఓ కొడుతున్నాడు వాడు. ఏం చెప్పని ఊ అని చెప్పేసి ఓ కొడుతూ ఉంటాడు. అసలు భలే క్యూట్గా ఉన్నాడు. అయితే వదిలిపెట్టి రావాలంటే ఏదో రకంగా అనిపించింది నాకు. ఇంకా మధ్య మధ్యలో ఎల్ల వాళ్ళు వెళ్ళొస్తాం కదా అని చెప్పేసి ఇంకొచ్చేసాము. ఇంకెప్పుడైనా సెంటర్కి తీసుకొచ్చినప్పుడు నా దగ్గరికి తీసుకురమ్మని చెప్పాను. మా ఇల్లులో దూరం కాబట్టి కుదరదు, దగ్గర అయితే బాగుండేదేమో.